Hi friends, welcome to Vamika Sarees. ఈరోజు మనం ఒక ఎక్సలెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చామండి. 100% ప్యూర్ కాటన్ బెడ్షీట్ అండి. 6x6 size with 2 pillow covers ఉన్నాయండి. చూడండి బెడ్షీట్ ఎంత మంచిగా ఉందో, క్వాలిటీ చాలా సూపర్గా ఉందండి, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇదిగోండి బెడ్షీట్లో మనకి డిజైన్స్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. 2 పిల్లో కవర్స్ అండి, కలంకారీ డిజైన్ అండి. ఇది మన దగ్గర ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 480 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు వెంటనే మీ ఆర్డర్ని వాట్సాప్ చేయండి అండి. స్టాకు లిమిటెడ్ స్టాక్ అండి. నచ్చిన వాళ్ళు వెంటనే మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి అండి. Only 480 rupees with free shipping అండి. ఈరోజు నుంచి మన ఛానల్లో ఇన్ఫోటైన్మెంట్ అందిద్దాం అనుకుంటున్నామండి. మన తెలుగు పొడుపు కథలను ఒకసారి గుర్తు చేసుకుందాం అనుకుంటున్నాము. నచ్చిన వాళ్ళు పొడుపు కథ తెలిసిన ఆన్సర్ తెలిస్తే వెంటనే కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని షేర్ చేయండి. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తెరిచినా చప్పుడు కావు, ఏంటది? మీకు తెలిస్తే కనుక వెంటనే కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని షేర్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో చూడండి. మనకి కాట్ మీద కూడా వేసి చూపిస్తున్నాము. 6x6 కాటు మొత్తం కూడా పూర్తిగా మనకి కాటుకు అంతా కూడా స్ప్రెడ్ అయిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ అండి, సింగిల్ కలరు. నచ్చిన వాళ్ళు వెంటనే మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి. Please like, share and subscribe to our YouTube channel అండి. 100 లైక్స్ కనుక మనకి ఒక్కొక్క వీడియోకి వస్తే కనుక గివ్ అవే గిఫ్ట్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం అండి. కాబట్టి లైక్ చేయటం మర్చిపోవద్దండి. Thanks for watching. Only 480 rupees అండి.